ఏలూరు దేవాంగ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ కార్యవర్గ సమావేశం ఏలూరు బాలా త్రిపుర సుందరి సోమలింగేశ్వర కళ్యాణ మండపంలో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంఘ అధ్యక్షులు ఊటుకూరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ప్రధాన కార్యదర్శి మాడిశెట్టి శివశంకరయ్య, కోశాధికారి కొండపల్లి పరమేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు బొమ్మన దుర్గాప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాట్లాడుతూ పేద విద్యార్థులకు అండగా ఉందామని పిలుపునిచ్చారు. విద్యార్థులు చదివి పైకి రావాలని చెప్పారు. ఉద్యోగం సాధించి మరో నలుగురికి సాయపడాలని కోరారు. Eluru Devanga educational trust chairman Erra Veerraju, Erra Somalingeswararao, Marka Sivaiah, all India weavers federation అధ్యక్షులు బండారు ఆనందప్రసాద్, ఏలూరు 36వ డివిజన్ కార్పొరేటర్ సోము శారద తదితరులు పాల్గొన్నారు. ఉదయం జరిగిన కార్యక్రమంలో దేవాంగ సంఘ అభివృద్ధి ఎజెండా కార్యక్రమాలపై చర్చించారు.
అన్యథా భావించకుండా
సంఘం అధ్యక్షులు ఎర్ర ప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా.
ఇది మన ఉత్సవం. ఈ ఉత్సవానికి
మన విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్ అమౌంట్ ఎంత అనేది కాదు, వారిలో ఒక ఉత్సాహం నింపడం కోసం ఈ స్కాలర్షిప్ అనేది మీరు అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు గమనించాలి. ఎందుచేతంటే మెరిట్ సాధిస్తే భవిష్యత్తులో మీకు ఉద్యోగ అవకాశాలు ఎలా వస్తాయనే విషయాలను కూడా ఇందాక మా కొండపల్లి పరమేశ్వరరావు మీ అందరూ కూడా వివరించడం జరిగింది. అందుగురించి మరి భవిష్యత్తులో మీరందరూ కూడా మంచి ఉన్నత విద్యలు విద్యాబుద్ధులు ఉన్నత విద్యను అభ్యసించి మీరు మంచి డాక్టర్లుగాను, కలెక్టర్లుగాను, అలాగే ఇంజనీర్లుగాను ఉత్తీర్ణయ్యి మన దేవాంగ కులానికి ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ, మరి భవిష్యత్తులో మన ఏలూరు పట్టణ దేవాంగ సంక్షేమ సంఘం వారు, ఏలూరు దేవాంగ ఎడ్యుకేషన్ ట్రస్ట్ వారు మరి ఇంకా కూడా విద్యార్థిని విద్యార్థులకు ఎక్కువగా స్కాలర్షిప్ ఇచ్చేలాగా మరి చూడాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చక్కటి విద్యాబుద్ధులు నేర్చుకుని ఉన్నత స్థాయిలో ఉన్నత ఉద్యోగాలు సాధించాలని చెప్పి మరి రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఆ దేవుడు మీకు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున కోరుకుంటూ, మరి ఇంత చక్కటి మహాసభలో మాట్లాడే అవకాశం కల్పించిన మన ఏలూరు పట్టణ దేవాంగ సంక్షేమ సంఘం వారు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై దేవాంగ, జై.
తల్లికి సెల్ ఉంటుంది, పిల్లకు సెల్ ఉంటుంది, తండ్రికి సెల్ ఉంటుంది, తమ్ముడికి సెల్ ఉంటుంది. సెల్లు జీవితంలో మనం పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చిందా అని మనం గమనించలేని స్థితిలో ఈనాడు సమాజం కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి ఇక్కడ ఒక మంచి అవకాశం దొరికింది కాబట్టి నేను ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నా. చదువు చక్కగా రావాలంటే మన జీవన విధానంలో మార్పులు రావాలి. పిల్లలను శాస్త్రీయమైన పద్ధతిలో మనము వాళ్ళను సాకాలి, వాళ్ళకు మంచి విషయాలు తెలియజేయాలి, మంచిగా జీవించే విధంగా మన నుంచి వాళ్ళకు మంచి మాటలు పోవాలి, ప్రోత్సాహం ఉండాలి. వాళ్ళు ఏవైతే చేయగలుగుతారో వాటినే మనం ఎంకరేజ్ చేస్తూ చదువు విషయంలో, సంస్కృతి విషయంలో వారి యొక్క జీవన విధానాన్ని మనం గమనిస్తూ పిల్లలు మనము పోషించినట్లయితే వారు మీరు అనుకున్న స్థాయికి చక్కగా చేరుకోగలరు అనేది నా భావన.
5 సంవత్సరాలు కూడా అవ్వలేదు. ఈ రోజున మా ఏలూరు దేవాంగులు, 6 గంటలైతే మళ్ళీ మీకు సెలక్షన్ ఉంటుంది. కాబట్టి అంత శ్రద్ధగా పిల్లలు చదువుతున్నారు. మీరు కూడా మీ పిల్లల్ని చదివించాలి, ఒక ఉన్నత స్థితికి తీసుకురావాలి. కుటుంబంలో ఏనాడైతే విద్యలో ఉన్నత స్థితికి వస్తారో ఆ కుటుంబం లైఫ్ లాంగ్ ఉన్నత స్థితిలోనే వస్తుంది. కాబట్టి మిమ్మల్ని మరొకసారి కూడా విజ్ఞప్తి ఏంటంటే పిల్లల్ని కష్టపడైనా ఇష్టంగా అయినా చదివించమని కోరుతున్నాను. సెలవు.
ప్రతి ఒక్కళ్ళు కూడాను ఆదరించి ఆహ్వానిస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా మన వంతు సహాయంగా మనము ఎవరికో ఒకళ్ళకి ఇట్లాగూ ప్రతి సంవత్సరం మంచి మంచి సేవా కార్యక్రమాలు తెలియజేసుకుంటూ మన దేవాంగ సంఘానికి ఐక్యత ప్రతి ఒక్కళ్ళకి తెలియజేసుకుంటూ వెళుతూ ఉంటే మన దేవాంగ సంఘం కూడా ప్రప్రదంగా పెరుగుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చారు మరి మా వాళ్ళందరూ కూడాను, చాలా సంతోషం. ఉదయం కూడా వచ్చాను నేను. అలాగే ప్రతి ఒక్కటి కూడా మనం అందరినీ కలుపుకొని చక్కగా ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.